Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 28వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ చూసుకుంటే 2,55,000 క్రేట్లు అయితే అనంతపురం మార్కెట్లోకి అయితే రావడం జరిగాయి. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే కొంచెం బెటర్గానే అయితే ఈరోజు ధరలు అయితే వెళ్ళాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇక అనంతపురంలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికాయి. ₹350 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా అయితే చాలా వరకు యాక్షన్ అయితే మిగిలి ఉంది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ టు సేమ్ ఇలా ధరలే వెళ్ళాయి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికాయి. ₹150 to ₹300 third quality. ఇక కలికిరిలో సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే వెళ్ళాయి. ₹350 to ₹450 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో అయితే పలికాయి. ₹450 to ₹550 first quality. ఇక కలికిరిలో టాప్ రేట్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ ఉంది. ₹600 కలికిరి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.